విద్యా వ్యవస్థలో ఆనకొండలు, విద్యార్థుల పాలిట యమకింకర్లు. దోచుకుంటాం, ఏం చేస్తారని రాస్తే రాసుకోండి, ఏమవుతుంది? విద్యా వ్యవస్థ, విద్యా సంస్థలను ప్రస్తుతం వైసీపీ సర్కార్ దేవాలయంలా భావిస్తుంది. ఇది రేపటి తరాల భావి పౌరుల కోసం మాత్రమే కాదని, చక్కని భవితవ్యం, ఏపీకి మార్గదర్శకంగా మారుతారని పేద విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందించే ప్రయత్నం చేస్తుంది. అయితే దీనికి తగ్గట్టు ప్రతిపక్షాలు, ఇంటి దొంగలైన కొందరు విద్యాధికారులు ఆ బృహత్తర కార్యక్రమానికి తూట్లు పొడుస్తున్నారు. స్కూల్ లెవెల్లో డీఈఓలు, ఇంటర్ లెవెల్లో ఆర్ఐఓలు కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలతో కుమ్మక్కై కులుకుతున్నారు. ఇదేమని ప్రశ్నించిన అరకొర తల్లిదండ్రులను నయానో భయానో చుక్కలు చూపించి చక్కబెడుతున్నారు. మరి ఈ విషయంపై గట్టిగా రాసేద్దామని ఫిక్స్ అయింది అక్షర శిల్పం. ఇదేముంది, చిన్న పేపరే కదా, ఏమవుతుంది రాసుకొని ఏం చేస్తారో అనేస్తున్నారు. ఒకసారి పర్సనల్గా రాస్తూ పోయామంటే మమ్మల్ని ఆపడానికి మీ చుక్కలు కనబడతాయి. బాబు ఆర్ఐఓలు, బాబు డీఈఓలు, ఓయ్ బాబు విద్యా సంస్థలోని కొందరు అధికారులు పేరు పేరున అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు ఆగమని చెప్పినా చెప్పకపోయినా ఇక ఆగేది లేదు. మీరు ఏ స్కూల్ నుంచి ఎంత పిండారు, ఏ కాలేజ్ నుంచి ఎంత దండారు లెక్కాపత్రంతో సహా వచ్చేస్తున్నాయి. నారాయణ, చైతన్య, నలంద, భాష్యం ఇలా పేర్లతో సహా మా దగ్గర ఆధారాలున్నాయి. మీరు దొంగచాటుగా తీసుకున్న సొమ్ము లెక్క ఉంది. మీరు మీ బినామీ అకౌంట్లో కొట్టించుకున్న డబ్బు ఫోటో ఫిక్స్ ఉన్నాయి. కాబట్టి కంగారేం పడకండి, ఉతికి ఆరేసేందుకు రెడీ అయిపోయాం. మీరు చిన్న పేపర్ అన్నారు కదా, ఇది ఏ స్థాయిలో ఉంటుందో మీరే చూసుకోండి. ఇక మ్యాటర్ మొదలెడ్డాను. ప్రభుత్వం నుంచి లక్ష శాలరీస్ తీసుకుంటున్న ఆర్ఐఓలు, డీఓలు కొందరు కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలకు అమ్ముడుపోయాయి అనేది నిజం. ఇది చూపించాలంటే ఒక స్కూల్ కాలేజీ అనుమతి నుంచి నిర్వహణ వరకు అన్నీ రాసేసుకుందాం. ఒక ప్రైవేట్ కాలేజీ కానీ ఒక ప్రైవేట్ స్కూల్ కానీ స్టార్ట్ చేయాలంటే, కానీ ప్రస్తుత విద్యా జిల్లాలో నడుస్తున్నటువంటి స్కూళ్ళు, కాలేజీలను పరిశీలిస్తే ప్రభుత్వ నిబంధనలు ఎంతవరకు పాటిస్తున్నారు? ప్రభుత్వం రూపొందించి ఆదేశించే అంశాలకే లోబడి ఏదైనా చేయాల్సిన విద్యా సంస్థలు, డీఓలు, ఆర్ఐఓలు అమమ్యాలు ఇచ్చి గిఫ్ట్లు ఇచ్చి మేకప్ చేస్తున్నారు. ఇది చెప్పడానికి పెద్దగా ఏ ఆధారం అవ్వక్కర్లేదు. మీ సందు చివరిలో ఉన్న ఏ ప్రైవేట్ స్కూల్, కాలేజ్ చూసినా మీకు అర్థమైపోతుంది.
ఇక ఆర్ఐఓలు, డీఓలు ప్రతి విద్యా సంస్థ ఏర్పాటు నుంచి నిర్వహణ వరకు అన్ని చెక్ చేయాలి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఫిజికల్గా వెరిఫికేషన్ చేసి అన్నీ సంపూర్ణంగా ఉన్నాయంటేనే అనుమతులు మంజూరు చేయాలి. కనీస సదుపాయాలు లేని లేకున్నటువంటి స్కూల్స్, కాలేజీలకు అడ్డగోలుగా అనుమతులు మంజూరు చేస్తుంటే ఆ కార్పొరేట్ స్కూల్ కాలేజీలు లక్షల ఫీజులు వసూలు చేస్తూ కొన్ని వేల కోట్ల వ్యాపారాన్ని ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటే ఈ బాబులు చోద్యం చూస్తారు. కాదు కాదు, ఆ విద్యా సంస్థలు ఇచ్చే డబ్బుతో చూసి చూడనట్లు వ్యవహరిస్తారు. విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్న ఈ స్కూళ్లను ఏమీ అనరు. కాలేజీలైతే ఏకంగా అనుమతులు మంజూరు చేసే సమయంలో అతి కఠినంగా అన్ని విషయాలను కులంకుశంగా పరిశీలించాల్సినటువంటి ఆర్ఐఓలు నిద్రపోతున్నారు. అసలు జిల్లాకు ఆర్ఐఓలు ఎందుకున్నారదే పెద్ద ప్రశ్న అయిపోయింది. కార్పొరేట్ స్కూలు కాలేజీలపై ఎటువంటి కంప్లైంట్ వచ్చినా ఆ కంప్లైంట్స్ అన్నిటిని కూడా సంబంధిత కాలేజీలకు వెళ్లరు. పైగా వీళ్ళు ఆఫీస్ నుండే లీక్ చేయడంతో పాటు వాళ్ళను సమర్థించుకుంటూ ఆ విషయాన్ని గోప్యంగా ఉంచుతూ ఉంటారు. అంటే దొంగలు ఇక్కడే ఉంటారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని కంకణం కట్టుకుంటే జిల్లాలో ఉన్న ఇలాంటి దొంగన విద్యాధికారులు తమ జేబులు మాత్రమే చూసుకుంటారు. ఇటువంటి దందాలు చేస్తున్నటువంటి కార్పొరేట్ స్కూల్స్, కాలేజీ వాళ్ళకు సహకరిస్తున్నటువంటి అధికారులు అందరి అవినీతి కథల్ని ఒక్కొక్కటిగా ఇస్తున్నాం. అక్షర శిల్పం పరిశోధనాత్మకమైన కథనాలు ఇక చూసేసుకోండి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.